Didi Mamata ji is well experienced and capable of leading India bloc parties.
NDA జోరుకు కళ్ళెం వేయాలి, అందుకంటూ ఒక ప్రత్యేకంగా ప్రతిపక్ష కూటమి ఉండాలి. ఆ ఆలోచనతో పుట్టిందే ఇండీ కూటమి. మొన్నటి ఎన్నికల్లో కొంతవరకు ప్రభావం చూపించగలిగింది. కానీ ఏదో వెలితి, ఓ నాయకత్వం అంటూ లేదు. ఈ విషయంలో మొదట్లోనే చాలా విభేదాలు వచ్చాయి.
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
Nitish Kumar lead తీసుకున్నా ఆయన ఎవరూ ఊహించని విధంగా షాక్ ఇచ్చి ఎన్డీఏలోకి జంప్ అయ్యారు. ఆ తర్వాత వరుస పెట్టి షాకులు తగిలాయి. అరవింద్ కేజ్రీవాల్ కూడా కూటమిపై పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఇక పెద్ద దిక్కుగా ఉంటారనుకున్న మమతా బెనర్జీ కూడా సైడ్ అయిపోయారు. పైగా కాంగ్రెస్ పై ఆమె పదే పదే విమర్శలు చేశారు. మొత్తానికి కూటమిలో చీలికలు వచ్చాయి. ఇప్పుడు ఉందంటే ఉంది, కానీ ఓ లీడర్ అంటూ ఉంటే ఆ కూటమికి బలం వస్తుంది. ఇప్పుడు ఆ బలం కోసమే చూస్తున్నారు. ఇండి కూటమికి నేతృత్వం వహించాలంటూ మమతా బెనర్జీ గురించి మరోసారి ప్రస్తావన వచ్చింది. ఇందుకు కారణం వైసీపీ ఈ చర్చ పెట్టడమే. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఇటీవల ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇండి కూటమిని లీడ్ చేసేందుకు అన్ని అర్హతలున్న లీడర్ అని ప్రశంసించారు. ఆమె నాయకత్వానికి మద్దతునిచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. ఆయన ఇంకా ఏమన్నారో ఓసారి క్లారిటీగా విందాం.
Didi Mamata ji is well experienced and capable of leading India bloc parties, and Didi Madam will be able to do justice for all India bloc parties, and the vision and the experience and the fact that she is leading one of the largest state indicates the fact that she will be capable of handling any situation, given situation the country faces.
ఇది ఆయన అభిప్రాయం. అంటే ఇండి కూటమిలో చేరేందుకు రెడీగానే ఉన్నామని ఇలా డైరెక్ట్గా అనౌన్స్ చేశారు. పైగా మమత కూడా ఇండి కూటమిని లీడ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటించాక పలు పార్టీలు మద్దతుగా నిలిచాయి. అయితే ఈ కూటమిలో చేరేందుకు వైసీపీ కూడా మద్దతుగా పలకడమే ఆసక్తికరంగా మారింది. ఏర్పాటైనప్పటి నుంచి ఇండి కూటమి చీలికలతో సతమతం అవుతూనే ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్తో కలిసి పనిచేసేందుకు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. ఇక హర్యానా ఎన్నికల్లో కూడా అంతే, కాంగ్రెస్ కూడా ఆప్ని పట్టించుకోలేదు. అందుకే జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కాకుండా ప్రాంతీయ పార్టీలు కూటమిని లీడ్ చేస్తే బాగుంటుందన్న చర్చ అంతర్గతంగా ఎప్పటి నుంచో జరుగుతోంది. లాలూ ప్రసాద్ యాదవ్, అఖిలేష్ యాదవ్ వంటి వారి డిమాండ్ సమర్థిస్తున్నారు కూడా. ఇతర పార్టీలు కూడా ఓకే అంటే నాయకత్వం మారే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా కూటమిని నిర్మించే బాధ్యత ప్రాంతీయ పార్టీలకే ఇచ్చే అవకాశాలున్నాయి. ప్రస్తుతం వైసీపీ అత్యంత బలహీనంగా ఉంది. అసెంబ్లీకి వెళ్లడం లేదు. ఈ పరిస్థితులు చూస్తే రానున్న రోజుల్లో అనేక సవాళ్లు ఎదుర్కోవడం ఖాయంగా కనిపిస్తుంది. వీటిని ఎదుర్కోవాలంటే తమకు ఓ కూటమి మద్దతు ఉండాలని అనుకుంటున్నారు. కాంగ్రెస్ ఉన్న కూటమిలో చేరడానికి ఇంతకాలం సంశయిస్తూ వస్తున్నారు.
ఇటీవల ఢిల్లీలో ys jagan ధర్నా చేసినప్పుడు కాంగ్రెస్ మినహా మిగతా ఇండీ కూటమి పార్టీలన్నీ హాజరయ్యాయి. ఇప్పుడు ఆ వ్యూహం వెనుక రాజకీయం వెలుగులోకి వస్తుందన్న అభిప్రాయం వినిపిస్తోంది. మమతా బెనర్జీ నేతృత్వంలో త్వరలో ఇండీ కూటమి రూపురేఖలు మారే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉంటుందో ఉండదో కానీ వైసీపీ చేరడం మాత్రం పక్కా అని తాజా పరిణామాలు నిరూపిస్తున్నాయి. మమతా బెనర్జీ కూడా నేరుగా జగన్తో సంప్రదింపులు జరుపుతున్నారని అంటున్నారు. ఇంతకాలం బీజేపీతో లొల్లి పెట్టుకోవడానికి ఏమాత్రం ఇష్టపడిన జగన్ ఇప్పుడు ఆ పార్టీని నమ్మడానికి సిద్ధంగా లేరు. అందుకే ప్రత్యామ్నాయం చూసుకుంటున్న అభిప్రాయం ఢిల్లీలో గట్టిగా వినిపిస్తోంది.